కాంగ్రెస్ ఎమ్మెల్యే దానం నాగేందర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. kcr సభ సక్సెస్ అవుతుందనుకుంటున్నానన్నారు. అయితే kcr ను చూడాలని జనం ఆశగా ఉన్నారని, kcr సభకు జనం భారీగా వచ్చే అవకాశం ఉందన్నారు. ఇక స్మితా సబర్వాల్ రీట్వీట్ లో తప్పేమీ లేదన్న దానం నాగేందర్ స్మితా సబర్వాల్ వాస్తవాన్ని రీట్వీట్ చేశారని, ప్రభుత్వాన్ని ఉద్దేశించి చేసినట్లు లేదన్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్యే దానం నాగేందర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. kcr సభ సక్సెస్ అవుతుందనుకుంటున్నానన్నారు. అయితే kcr ను చూడాలని జనం ఆశగా ఉన్నారని, kcr సభకు జనం భారీగా వచ్చే అవకాశం ఉందన్నారు. ఇక స్మితా సబర్వాల్ రీట్వీట్ లో తప్పేమీ లేదన్న దానం నాగేందర్ స్మితా సబర్వాల్ వాస్తవాన్ని రీట్వీట్ చేశారని, ప్రభుత్వాన్ని ఉద్దేశించి చేసినట్లు లేదన్నారు.
హైదరాబాద్ సిటీలో ప్రజలకు నువ్వు చెప్పాల్సింది ఏంది? ప్రభుత్వానికి ఏం చెప్పాలంటే ఇది FTL కిందనో బఫర్ జోన్ కిందో 20 సంవత్సరాల కింద ఉండే, ఇప్పటి వరకు 20 సంవత్సరాలు ఒక చుక్క నీరు నిలవలేదు, కాబట్టి నాకు అక్కడే పునర్వాసం కల్పించమని చెప్పాల్సింది పోయి మేము మీ పక్షాన్ని నిలబడతాము అంటున్నాడు. నిలబడితే ఏం లాభం అవుతుంది? ప్రభుత్వం మొండికొచ్చి గులగొడితే ప్రభుత్వానికి అడ్డంగా నిలబడతాడా? హరీష్ రావు వచ్చి చేస్తాడా చెప్పండి మీరు?
రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ రాజిరెడ్డి ఫోన్ ద్వారా అందిస్తారు. రాజిరెడ్డి, ఇటు కాంగ్రెస్ ఎమ్మెల్యే దానం నాగేందర్ సంచలన వ్యాఖ్యలు చేశారు అన్నట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
దానం నాగేందర్ కొన్ని రోజుల నుంచి కాంగ్రెస్ పార్టీకి దూరంగా ఉంటున్నారు. బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ లోకి వచ్చారు. ఏకంగా కాంగ్రెస్ ఎంపీగా కూడా, సికింద్రాబాద్ ఎంపీగా కూడా పోటీ చేశారు. కానీ కాంగ్రెస్ ఎంపీగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత కాంగ్రెస్ కార్యక్రమాల్లో ఎక్కడా కూడా పాల్గొనలేదు. బీఆర్ఎస్ నుండి ఎమ్మెల్యే గెలిచారు. ఆ తర్వాత కాంగ్రెస్ లోకి వచ్చారు. కాంగ్రెస్ నుంచి ఎంపీగా, సికింద్రాబాద్ ఎంపీగా పోటీ చేశారు. ఓటమి పాలయ్యారు. అయితే పార్టీ నిర్వహించే కార్యక్రమాలకు కానీ రివ్యూలకు కానీ ఎక్కడ కూడా వస్తలేడు. అంతేకాకుండా హైడ్రా పట్ల గతంలో కూడా సంచలన కామెంట్ చేశారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా కామెంట్ చేశారు. ఇప్పుడు రీసెంట్ గా దానం నాగేందర్ మరోసారి సంచలన కామెంట్ చేశారని చెప్పుకోవచ్చు. kcr సభ సక్సెస్ అవుతుంది అనేది కూడా ఆయన జోస్యం చెప్పారు. అంతేకాకుండా kcr ను చూడాలని జనాల్లో ఆశ ఉంది కాబట్టి kcr సభకు పెద్ద ఎత్తున జనాలు తరలి వచ్చే అవకాశాలు ఉన్నాయనేది కూడా బీఆర్ఎస్ కు బూస్టప్ ఇచ్చేటువంటి కామెంట్ చేశారు. ఎందుకంటే అతను బీఆర్ఎస్ నుంచి ఖైరతాబాద్ ఎమ్మెల్యే గెలిచారు. ఆ తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ లోకి వచ్చారు. కాంగ్రెస్ నుంచి ఏకంగా సికింద్రాబాద్ ఎంపీగా పోటీ చేశారు, ఓటమి పాలయ్యారు. అయితే ఒక్కసారి పార్టీ మారిన తర్వాత ఆ పార్టీ లైన్ లో మాట్లాడాలి, కానీ దానం నాగేందర్ అందుకు భిన్నంగా వ్యవహరిస్తున్నారు. ప్రభుత్వం పైన విమర్శలు చేస్తున్నారు. హైడ్రా పట్ల కూడా పెద్ద ఎత్తున విమర్శలు చేశారు, ప్రభుత్వ తీరును తప్పుపట్టారు. ఇప్పుడు ఏకంగా ఆ kcr ను పొగడ్తల వర్షం కురిపించారు. ఆ kcr సభ సక్సెస్ అవుతుంది, ప్రజలు kcr ను చూడాలని జనము ఆశగా ఎదురు చూస్తున్నారు కాబట్టి సభ సక్సెస్ అవుతుందని చెప్పారు. అంతేకాకుండా స్మితా సబర్వాల్ అంశాన్ని కూడా ఆయన ప్రస్తావించారు. స్మితా సబర్వాల్ రీట్వీట్ లో తప్పు లేదు, స్మితా సబర్వాల్ వాస్తవాన్ని రీట్వీట్ చేశారు అంటూ ప్రభుత్వానికి ఈ వ్యతిరేకంగానే దానం నాగేందర్ మాట్లాడుతున్నట్టు కనబడుతుంది. అదేవిధంగా ప్రభుత్వాన్ని కూడా ఎక్కడ కూడా స్మితా సబర్వాల్ తప్పు పడుతూ రీట్వీట్ చేయలేదు అనేది కూడా ఆయన ఆసక్తికరమైన కామెంట్ చేశారు. ఒకవైపు ప్రభుత్వంలో అధికార పార్టీలోకి వచ్చిన తర్వాత దానం నాగేందర్ అధికార పార్టీకి అనుకూలంగా మాట్లాడింది, కానీ ఇక్కడ చూసుకున్నట్టయితే పూర్తిగా బీఆర్ఎస్ కి అనుకూలంగానే మాట్లాడుతున్నారు. అంతేకాకుండా స్మితా సబర్వాల్ ఏదైతే రీట్వీట్ చేశారో ఆ రీట్వీట్ ను కూడా ఆయన సమర్థిస్తూ స్టేట్మెంట్ ఇవ్వడం అనేది ఆసక్తి నెలకొంది. మొత్తానికైతే దానం నాగేందర్ ప్రస్తుతం ఆ బీఆర్ఎస్ ఎమ్మెల్యే గెలిచిన తర్వాత కాంగ్రెస్ లోకి వెళ్ళారు, కాంగ్రెస్ ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. ఆయన ఏ పార్టీలో ఉన్నాడో ఇప్పుడైతే జనాల్లో కన్ఫ్యూజన్ మాత్రం నెలకొంది ఈ స్టేట్మెంట్ తోనైతే చెప్పుకోవచ్చు. అతను కాంగ్రెస్ పైన అసంతృప్తి అయితే మరోసారి ఇండైరెక్ట్ గా అసంతృప్తిగా ఉన్నట్టు ఇంటైతే ఇచ్చారు. ప్రస్తుతం బీఆర్ఎస్ వైపే దానం నాగేందర్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టు, ఆసక్తి ఉన్నట్లు కూడా ఆయన కామెంట్స్ బట్టి అర్థం చేసుకోవచ్చు.
Right Rajireddy, thank you for the updates.